హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అంటే చూడండి, ఇది వచ్చేసి టాబ్లెట్స్. అవును, లక్ష్మమ్మకి షుగరు, బీపీ రెండు ఉంది ఫ్రెండ్స్. బీపీ టాబ్లెట్స్ ఎత్తుకొని రాలే, మర్చిపోయి వచ్చేసింది. బీపీ టాబ్లెట్స్ కూడా ఇస్తాను మా, ఉండదు కదా. ఈ షుగర్ టాబ్లెట్స్ ఫ్రెండ్స్, ఇది భోజనం అయినాక తినేది. పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి కదమ్మా. 5 దినాలకి అవుతుంది, ఇంకొక ఇది నెలకే ఇచ్చేస్తాను. ఇది భోజనం ముందు తినేది ఫ్రెండ్స్. లక్ష్మమ్మ ఒక టాబ్లెట్స్. ఇది జ్వరం మాత్రలు కావాలమ్మా, ఉండాలనా?
వద్దు.
కావాలన్నప్పుడు ఇస్తాలే, అడుగు. వచ్చేసింది. ఇది పారాసెటమాల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వాళ్ళకి ఏమైనా జ్వరం వచ్చినప్పుడు ఇచ్చేదానికి. ఫ్రెండ్స్, స్వెటర్ కొత్తది తేలేదు, నాదే ఇస్తా ఉన్నాను. ఇది మా అమ్మది, ఇది నాది. కొత్త స్వెటర్లే నేను వేసుకునేదే. పాపం చలి వస్తా ఉంది ఇప్పుడు వీళ్ళకి, అందుకే. ఇన్నో నీకు పెద్దగా ఉంటుందా? అది దొడ్డు, ನಿನ್ ಕೈಲಿ ಆಗಲ್ಲ ಹಾಕೊಳ್ಳೋಕೆ. ತಗೋ ನಿನ್ಗೆ. ಚಳಿ ಇರುವಾಗ ಹಾಕೋ. ಚೆನ್ನಾಗಿದೆ. ಮತ್ತೆ ಹೊಸದು ಕೂಡ ತಂದು ಕೊಡ್ತೀನಿ.
ఇదే చాలు, ఎక్కువ ಆಗ್ತದೆ.
ఇదా వేసుకోండమ్మా. వేసుకోండా, చూపిద్దాము.
ಹಾಕೋ. ತೋರಿಸು ವಿಡಿಯೋಗೆ. ಚೆನ್ನಾಗಿದ್ಯಾ?
చూడండి ఫ్రెండ్స్, కామాక్షమ్మకి చాలా బాగుంది కదా ఈ కలర్ స్వెటర్ అయితే. బాగుంది కదమ్మా? సూపరా? నువ్వు ఇంగ్లీష్‌లో చెప్పాలా?
అది జిప్పు మా ఉన్నిందే, అది హుక్స్ కావాలంటే కుట్టుకుంటూ అట్లా వేసుకో.
లక్ష్మమ్మకి
చలి కూడా జాస్తినే, కొంచెం బాగా దప్పగా ఉండేది ఇచ్చినాను. చలి చిచ్చుగా ఉంటుంది అది. చెప్పు.
చలి చలిగా ఉండే, ఇప్పుడు నాకు చలిగా ఉంది. దప్పగా.
ఈ టోపీ కూడా పైకి ఎత్తేసుకోవచ్చు నీ దాంట్లో. అట్లా వేసుకోవచ్చు. లక్ష్మమ్మ, ఇది కామాక్షమ్మకి ఇదే దప్పంట ఫ్రెండ్స్. ఈ అమ్మకి గాలి కొట్టుకోబడిస్తుంది.
ఆమా.
ಹಾಕೊಂಡಿಲ್ಲ. ಅಂಥವೆಲ್ಲ ಹಾಕೊಂಡಿಲ್ಲ ನೀನು.
చాలు.
ఫ్రెండ్స్, నైట్ డైజెస్ట్ అయ్యలేదు, దానికి ಹಾಕ್ಲಾ? ಸ್ವಲ್ಪ ಹಾಕ್ಲಾ? రోట్ ಹಾಕ್ಲಾ?
కూర్చోమ్మా.
ನೀನ್ ಲಕ್ಕಿಗೆ ಹಾಕ್ಬೇಡ. ನೀನ್ ಕೂತ್ಕೋ.
కామాక్షమ్మ అయితే స్వెటర్ తీసేశారండి. లక్ష్మమ్మ అయితే వేసుకునే ఉండారు.
నాకు చలి.
అవ్వకు చలి అంట.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ఇప్పుడు అవ్వలకి రసం వేస్తాము. చూడండి రసము, ఉడుకుడుకు రసము.